అందరికీ నమస్కారం. నా పేరు లక్కాకుల దినేష్. నేను YSR Congress Party నగర యువజన విభాగం అధ్యక్షులు. ఈరోజు మీడియా ముందుకు రావడానికి గల ముఖ్య ఉద్దేశం మీరందరూ చూసే ఉంటారు. నిన్నటి రోజున అక్రమంగా నిర్మిస్తున్నటువంటి భవనం పైనుంచి ఇద్దరు భవన కార్మికులు చనిపోవడం నిజంగా చాలా బాధాకరం. ఈరోజు ఆ కుటుంబం యొక్క ఆర్తనాదాలు, వారి యొక్క బాధ చూస్తుంటే నిజంగా మనసు చాలా కలిచివేసింది. దీనికంతటి కూడా పూర్తిగా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు, కమిషనర్ మౌర్య గారే దీనిపైన బాధ్యత వహించాలి. ఆ చనిపోయిన కుటుంబాలకు మీరు ఒక్కొక్క కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కాకుండా మీరు అక్రమంగా దండుకున్న లంచాలతో తీసుకున్నటువంటి మీ టౌన్ ప్లానింగ్, అదేవిధంగా కమిషనర్ మౌర్య గారే ఒక్కొక్క కుటుంబానికి 20 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా మేము YSR Congress Party తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. శాసనసభ్యులు, ప్రజాప్రతినిధి, ప్రజలకు ఆదర్శవంతంగా నిలవాల్సినటువంటి తిరుపతి స్థానిక శాసనసభ్యులే ఆయన యొక్క ఇంటి ముందు కార్ పార్కింగ్ కోసం షెడ్డును అక్రమంగా మాస్టర్ ప్లాన్ రోడ్లో నిర్మించడం మీరు ప్రజలకు ఏం సందేశాన్ని ఇస్తున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు మీరు చేసిన ఆక్రమణని ప్రజలందరూ కూడా చూసి మిమ్మల్ని ఆదర్శవంతంగా తీసుకునే ఈరోజు మాస్టర్ ప్లాన్ రోడ్లలో ఆక్రమణలు కూడా గురి కావడానికి కూడా మన శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాసులు గారే కారణంగా కూడా మేము తెలియజేస్తున్నాం. మున్సిపల్ అధికారులు G+2కి అప్రూవల్ ఉన్న బిల్డింగ్లో G+5 అక్రమ కట్టడాలు కడుతున్నా కూడా మీరు వారి యొక్క ముడుపులు తీసుకొని, వాళ్ళ యొక్క దగ్గర లంచాలు తీసుకొని మీరు నిమ్మకు నీరెత్తినట్టు, మీకు అసలు సంబంధం లేనట్టు వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధేస్తుంది. ఇకనైనా కూడా మున్సిపల్ అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించి ఈ మాస్టర్ ప్లాన్ రోడ్లలో ఏదైతే అక్రమ కట్టడాలు కానీ, అదేవిధంగా సెట్ బ్యాక్స్ వదలకుండా నిర్మిస్తున్నటువంటి కట్టడాలు కానీ, అప్రూవల్ లేకుండా నిర్మిస్తున్నటువంటి కట్టడాలను కూడా మీరు వాళ్ళపైన పూర్తిగా చర్యలు తీసుకోవాలని కూడా మేము YSR Congress Party తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందు YSR Congress Party అధికారంలో ఉన్నప్పుడు తిరుపతి డిప్యూటీ మేయర్గా అభినయ్ రెడ్డి గారు ఆ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మీరందరూ చూసే ఉంటారు, 20 పైగా మాస్టర్ ప్లాన్ రోడ్లని, 12 ఫ్రీ లెఫ్ట్ని, 8 స్లిప్ వేల్ని నిర్మించి మరో 20 సంవత్సరాలు తిరుపతిలో ప్రజలకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉండే విధంగా ఆయన చర్యలు తీసుకొని ఈ నిర్మాణాలన్నింటినీ కూడా చేపట్టడం జరిగింది. మీరు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాస్టర్ ప్లాన్ రోడ్లన్నింటినీ కూడా ఆక్రమణలకు గుర్తు చేసి 30 అడుగుల వెడల్పు ఉన్నటువంటి రోడ్లను 20 అడుగులుగా, 15 అడుగులుగా కుదిర్చి వేస్తా ఉన్నారు. తద్వారా మళ్ళీ ట్రాఫిక్ సమస్యలు పునరావృతం అవుతా ఉన్నాయి. అంటే ఇంతకుముందు ప్రభుత్వం ప్రజల పట్ల ఏదైతే బాధ్యతాయుతంగా వ్యవహరించిందో, ట్రాఫిక్ సమస్యల పట్ల అవగాహనతో ట్రాఫిక్ సమస్యలు తగ్గించాలని చెప్పి నిర్మించినటువంటి రోడ్లలో మీరు మరలా మునుపటిలాగే ఈ అక్రమ కట్టడాలను చేపట్టి మళ్ళా ట్రాఫిక్ సమస్యలను తీవ్రతరం చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. దీనికి పూర్తిగా మున్సిపల్ శాఖ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, కమిషనర్ మౌర్య గారే దీనికి పూర్తిగా బాధ్యత వహించాలి. మా అందరిది YSR Congress Party తరఫున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే చనిపోయారో వారి కుటుంబానికి మీరు అండగా నిలబడి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల కోసం ఒక కొత్త చట్టాన్ని తీసుకురావాలి. వారి యొక్క సేఫ్టీ మెజర్స్లో కూడా మీరు కొత్త ప్రణాళికలు తీసుకురావాలి అని కూడా మేము YSR Congress Party తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.